4 కోట్ల మందికి పైగా ఓటర్లతో తుది జాబితాను ఇటీవల ఎన్నికల సంఘం విడుదల చేసింది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వీరంతా తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. అయితే ఈ జాబితాలో తమ పేరు ఉందా లేదా అనే సందిగ్ధత చాలామందిలో నెలకొని ఉంది. కొద్ది మందికి ఓటర్ ఐడి కార్డు సైతం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వారు తమ ఓటు హక్కును ఎన్ని కోట్ల మందిలో ఏ విధంగా కనుగొనాలి అనే విషయం పట్ల చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అయితే ఇటువంటి వారికి సంబంధించి ఓటర్ సర్వీసెస్ పోర్టల్స్ని ప్రస్తుతం ఎన్నికల సంఘం అందుబాటులో ఉంచింది. ఆ పోర్టల్ ద్వారా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును చాలా సులువుగా తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. మొదటగా రెండు అంశాలుగా మనం చూసినట్లయితే, ఒకటి, ఓటర్ ఐడి కార్డ్ సైతం లేనటువంటి వారు తమ ఓటు హక్కును తెలుసుకునే అవకాశం ఉందా? రెండు, ఓటర్ ఐడి కార్డ్ ఉన్నటువంటి వారు తమ ఓటర్ స్లిప్ను చూసుకోవడం, తమ ఓటు డిలీట్ అయిందా లేదా అందుబాటులో ఉందా అనే విషయాన్ని తెలుసుకోవడం ఎలా అనే రెండు అంశాలకు సంబంధించి ప్రస్తుతం ఈ వీడియోని మనం చేస్తూ ఉన్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఇది మీకు మీ ఓటు హక్కును కనుగొనడంలో చాలా వరకు దోహదం చేస్తుందనే మేము ఆశిస్తున్నాం. అయితే దీనికి సంబంధించి రెండు లింక్స్ను సైతం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. వాటిని క్లిక్ చేయడం ద్వారా ప్రస్తుతం ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ని మీరు ఈజీగా ఫాలో అవ్వగలుగుతారు. ప్రస్తుతం మనం ఓటర్ సర్వీసెస్ పోర్టల్కి సంబంధించి electoralsearch.eci.gov.in అనే వెబ్సైట్లో ఉన్నాము. సెర్చ్ బై డీటెయిల్స్ అని ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ state, district and your details, మీకు సంబంధించినటువంటి వివరాలను నమోదు చేయడం ద్వారా సులువుగా తెలుసుకునే పద్ధతి ఉంటుంది. అయితే ఇక్కడ యాక్యురసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పర్టికులర్ స్లాట్లో మీరు మీ ఓట్ని ఫైండ్ అవుట్ చేసే దానికంటే కూడా పక్కన మనకి సెర్చ్ బై ఈపీఐసి అని మరొక ఆప్షన్ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఓటర్ ఐడి కార్డ్ అందుబాటులో ఉంచుకున్నటువంటి వారు ఉంటారో దాని మీద ఈపీఐసి అని ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనం ఇక్కడ ప్రొవైడ్ చేయవచ్చు. దాంతోపాటు ఇక్కడ లాంగ్వేజ్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ప్రతి ఒక్క భాష కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటుంది. EPIC number and state enter చేయడంతో పాటు కింద క్యాప్చా కోడ్ అనేది మనం ఎంటర్ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ఓటర్ డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకోగలుగుతాం. సో ఈ విధంగా మీరు ఈపీఐసి కోడ్ ఎంటర్ చేయడం ద్వారా మీకు సంబంధించినటువంటి ఓటర్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ లభ్యమవుతాయి. వ్యూ డీటెయిల్స్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటర్ ఐడి కార్డ్ పైన ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో అవన్నీ కూడా మీకు ఇక్కడ లభ్యమయ్యేటువంటి అవకాశాన్ని ఎన్నికల సంఘం కల్పిస్తోంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే తమకు సంబంధించి కనీస సమాచారం ఏ విధమైనటువంటి ఓటర్ ఐడి కార్డ్ సైతం లేనటువంటి వారు ఉంటారో అటువంటి వారికి కూడా ఒక సులువైనటువంటి మార్గాన్ని ఇక్కడ ఎన్నికల సంఘం కల్పిస్తోంది. మొబైల్ నెంబర్ అనే ఒక ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా సేమ్ యూజువల్గా మీరు మీ స్టేట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వడం ద్వారా ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ఇమీడియట్గా మీ ఓట్ ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఇమీడియట్గా మీకు డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మీరు మీ ఓట్ ఐడి కార్డ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ను పొందవచ్చు. పొందిన తర్వాత మీ ఓటర్ స్లిప్ను ఏ విధంగా మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాలనే విషయానికి సంబంధించి కూడా మరొక లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. voters.eci.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళడం ద్వారా ఇక్కడ మీ రాష్ట్రంతో పాటు మీ జిల్లా, దీంతోపాటు ఇక్కడ మీ కాన్స్టిట్యుయెన్సీ ఏదనేది మెన్షన్ చేయడంతో పాటు మీ భాషను కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు మీ పోలింగ్ స్టేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ను చాలా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. So once download process complete అయిన తర్వాత ఈ విధంగా మీకు ఒక పీడిఎఫ్ డాక్యుమెంట్ అనేది అవైలబుల్ వస్తుంది. ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్లో మీ పోలింగ్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఇక్కడ చాలా స్పష్టంగా మీకు డిస్ప్లే అవుతాయి. చెక్ చేసుకోవడం ద్వారా ఈజీగా ఓటర్ స్లిప్లో మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ను చాలా సింపుల్గా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఈ విధంగా మీకు ఓటర్ ఐడి కార్డ్ ఉన్నా లేకపోయినా మీరు ఇమీడియట్గా మీ యొక్క ఓటు హక్కును చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఎన్నికల సంఘం కల్పిస్తుంది.